Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 74. రంజిత్ గాడి మొహం గుర్తొస్తే ఇంకా నవ్వొస్తోంది అంది పర్ణిక. పర్ణిక, ఇంకా రెచ్చగొట్టడం మంచిది కాదేమో, వదిలేయొచ్చు కదా అన్నాడు. లేదు భయ్యా, వాడికి ఇంకా బాగా బుద్ధి చెప్పాలని ఉంది, కానీ ప్రస్తుతానికి ఇంతటితో ఆపేస్తున్నా. అది కాదుమా, నువ్వు ఒంటరిగా ఉంటావు, అక్కడ ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదా అన్నాడు. వాడు ఆర్మీ క్యాంపస్లోకి రాడులే భయ్యా, కావాలని ఎవరూ గొడవ పెట్టుకోరు కదా, వాడు చేసిన దానికి మనం తిరిగి ఇచ్చేశాం. నా గురించి నువ్వేం కంగారు పడకు, ఇక మీద జాగ్రత్తగా ఉంటాను, ఎక్కువగా బయటికి వెళ్ళనులే అంది పర్ణిక. అభిగాడు చూడు, రేపటినుంచి సియాని బతిమలాడుకుంటాడు. బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయటానికి సియా ఒప్పుకోదు. మరొకళ్ళని లైన్లో పెట్టుకోవడానికి ఇప్పట్లో వాడికి కుదరదు. వాడికి ఫస్ట్ నైట్ యోగం లేదు పాపం. ఇక ఆ రంజిత్ గాడు ఆ గదిలో నుంచి ఎప్పుడు బయటపడతాడో ఆ దేవుడికే తెలియాలి. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే కారు తిన్నగా ఎయిర్పోర్ట్కి చేరింది. హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్లోకి వెళ్ళిపోయింది పర్ణిక. బాయ్మా, వెళ్ళిన వెంటనే కాల్ చేయి అని జాగ్రత్తలు చెప్పాడు. ఓకే భయ్యా అంది మనస్ఫూర్తిగా. గోవర్ధన్ అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తిన్నగా హాస్పిటల్కి వచ్చేశాడు. అభి సియాల మధ్య జరుగుతున్న గొడవ పెళ్లి మండపంలో ఉన్నవారందరికీ తెలిసిపోయింది. కొంతమంది ఇప్పటి పిల్లలే ఇలా ఉన్నారు, సిగ్గు లేకపోతే సరి, అందమైన పెళ్ళాన్ని పక్కనే ఉంచుకొని ఈ పాడుబుద్ధి ఏంటో అని చల్లగా జారుకున్నవారు కొందరైతే, మొహం మీదే చీకొట్టి మర్యాదగా జారుకున్నవారు మరికొందరు. టీం మెంబర్స్ అభిని ఏదోలా చూస్తుంటే అభి తలదించుకున్నాడు సిగ్గుతో. వెళ్ళొస్తానని చెప్పకుండానే వాళ్ళు వెళ్ళిపోవడం చాలా అవమానంగా భావించాడు. అప్పుడు ఈ లోకంలోనికి వచ్చాడు అభి. బుగ్గ మీద చెయ్యి పెట్టుకుని అసలు ఈ కాసేపట్లో ఏం జరిగిందో తలుచుకుంటే అభికి అంతా మాయలా అనిపించింది. సియా భద్రకాళి రూపం మొదటిసారి భయపెట్టింది అభిని. నిప్పులు చెరిగే కళ్లతో అభిని చూస్తున్న తివారీ కళ్లల్లో భరించలేనంత అసహ్యం. మొహం తిప్పేసుకుని కూతుర్ని శాంతపరిచి తనతో పాటు తీసుకెళ్లిపోవాలని వెనక్కి తిరిగాడు. ఆగండి అన్నయ్య గారు, మీరు ఈ పరిస్థితుల్లో సియాని తీసుకువెళ్ళిపోతే ఈ దూరం దూరంలానే మిగిలిపోతుంది. జరిగినదేంటో వాళ్ళిద్దరూ మాట్లాడుకునే అవకాశాన్ని ఇవ్వండి. నిన్న పెళ్ళి ఇవాళ విడిగా వెళ్ళిపోవటం మంచిది కాదు అంది అపర్ణ నచ్చ చెప్తున్నట్టు. తివారీకి ఓవైపు అసహ్యం, ఇంకోవైపు కోపం పొంగులెత్తుతున్నా అపర్ణ మాటల్లో నిజం గ్రహించి సియాతో పాటు తివారీ కూడా ఆగిపోయాడు. విదిలించుకొని వెళ్ళిపోవటానికి ఇప్పుడు అల్లుడై కూర్చున్నాడు కదా అనుకున్నాడు తివారీ. చుట్టుపక్కల ఉన్నవాళ్ల వైపు చూడలేక అపర్ణ, అనిల్ ఇద్దరూ తలదించుకున్నా సర్ది చెప్పటానికి వెనకాడలేదు అపర్ణ.
కొడుకు ఇలా తప్పుల మీద తప్పులు చేస్తుంటే వాటిని పెద్ద చేయాల్సిన బాధ్యత, వాటిని సరిచేయాల్సిన బాధ్యత పెద్దలుగా తమపైనే ఉందని గ్రహించారు ఆ దంపతులిద్దరూ. సియాని పూర్తిగా బుజ్జగించకముందే లాయర్ దయాకర్ అతని భార్య లహరి అభిని కాల్చేసేలా చూస్తూ లహరిని తనతో పాటు కవర్ చేస్తూ కొంచెం దూరం తీసుకువెళ్ళి చీర కట్టుకున్నాక అప్పుడు వచ్చాడు దయాకర్ భార్యతో. నేను ఇక్కడ నుంచి వెళ్ళగానే మొదట చేసే పని నీ మీద కేసు ఫైల్ చేయటమే, తొందరలోనే కోర్టులో కలుసుకుందాం అన్నాడు అభి వైపు అసహ్యంగా చూస్తూ. అభి మొహం కోపంతో ఎర్రబడిపోయింది. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వాష్రూంలో నుంచి బయటకు వచ్చాడు. కోర్టులో కలుసుకుందాం అనే మాటతో అనిల్ ఈ లోకంలోనికి వచ్చాడు. కొడుకు చేసిన పనికి నలుగురిలో ఎంత అవమానం జరిగినా ఇక తప్పదన్నట్టు వెళ్ళి దయాకర్ చేతులు పట్టుకున్నాడు. ప్లీజ్ దయాకర్, ఏదో అనుకోకుండా తప్పు జరిగిపోయింది, అసలు వాడు అలాంటివాడు కాదు అని సర్ది చెప్పాలని నచ్చ చెప్పాలని చూశాడు దయాకర్కి. మీ అబ్బాయి ఎలాంటివాడో నన్ను పట్టుకోవడంలోనే తెలిసింది. ఎవరికో యాక్సిడెంట్ చేయించానని నా నుంచి ఎలా తప్పించుకుంటావో నువ్వు చూస్తానని ఏదేదో మాట్లాడాడు అంది లహరి. ఆ మాటలకి గుండె జారిపోయింది అనిల్కి. మనసులో ఎక్కడో ఏదో అనుమానం తలెత్తింది. అది పూర్తిగా తీరకముందే మీ కళ్ళెదురుగానే ఇంత జరిగినా ఇంకా వెనకేసుకొస్తున్నారా మీ అబ్బాయిని? నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తే హెరాస్మెంట్ అంటే ఏం ఆలోచించకుండానే ఇమీడియట్గా అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవుతుంది తెలుసా అన్నాడు కోపంగా దయాకర్ భార్యను సపోర్ట్ చేస్తూ. ప్లీజ్ దయాకర్, ఎంత చెడ్డవాడైనా ఇలా కొత్తగా పెళ్లి చేసుకుని పెళ్ళాం ముందు అందరి ముందు బేడవ్వాలని అనుకోడు కదా, దయచేసి నా మాట వినండి ప్లీజ్, మన మధ్య ఉన్న పరిచయాన్ని గుర్తించే అయినా ప్లీజ్ ప్లీజ్ అని చాలా విధాలుగా బ్రతిమలాడాడు అనిల్. దయాకరు కాళ్ళొకటే పట్టుకోలేదు అనిల్. కొంచెం శాంతపడి ఇలాంటి ఫంక్షన్కి రావడం మాదే తప్పు, డబ్బు ఉండగానే సరికాదు, పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసుకోవాలి అని ఒక జడ్జిమెంట్ పాస్ చేసి అప్పటికి కాస్త శాంతపడి తన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు దయాకర్. ఒకరు ఒకరు వెళ్ళిపోయి ప్యాలెస్ అంతా ఖాళీ అయిపోయింది కాసేపట్లోనే. గంటు పెట్టుకున్న మొహంతో మెడలో ఉన్న పెళ్లిదండలు విసిరికొట్టి కోపంగా వెళ్ళి కారులో కూర్చున్నాడు అభి. కూతురితో మాట్లాడి అభి మొహం చూడటం కూడా ఇష్టం లేనట్టు నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకిష్టమే సియా అని చెప్పి వెళ్ళిపోయాడు తివారి. అందరూ ఒకే కారులో కూర్చున్నాక వాడేడి, ఎక్కడున్నాడు, ఎవరి కొంపలు కూలుస్తున్నాడు, ఇంత ఫార్స్ జరిగినా రాలేదు అని రంజిత్ గురించి అడిగాడు భార్యని అనిల్. ఏమో నాకు తెలియదండి అంది అపర్ణ మెల్లగా. వెంటనే కాల్ చేశాడు రంజిత్కి. అపర్ణ దగ్గర నుంచి రింగ్ సౌండ్ వినపడింది. అయ్యో మర్చిపోయాను, వాడి ఫోన్ నా దగ్గరే ఉంది, మన చుట్టాలు కాల్ చేస్తే మాట్లాడమని నాకు ఇచ్చాడండి, నా దగ్గరే ఉండిపోయింది, అప్పటినుంచి వాడు నాకు కనబడలేదు అంది. ఎలాగో చావమని వెధవల్ని అని డ్రైవర్ పోనీ అన్నాడు చిరాకుగా. ఒక తండ్రిగా అనిల్ మనసంతా చాలా చికాకుగా తయారైంది. కొడుకు తప్పు త్రోవలో వెళ్తున్నాడేమో, ఇదంతా చేతి నిండా డబ్బు ఉండటం వల్లనేమో అని అనుమానం ఉంది. కానీ మరీ ఇంత దిగజారిపోతాడని అనుకోలేదు. ఒక గొప్ప పొజిషన్లోకి వచ్చిన కొడుకు ఇలా అందరి ముందు వెధవలా మిగిలిపోవటం బాధని కలిగించింది.
ఎవ్వరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. ఎవరికి వారే మాట్లాడకుండా కోపంగా ఇంటిదారి పట్టారు. కారు దిగుతూనే కొత్త దంపతుల కోసం హారతి పళ్ళెం రెడీగా ఉంది పని అమ్మాయి చేతిలో. ఆవేశంగా కారు దిగి చప్పుడొచ్చేలా డోర్ వేసి సియా కోసం ఎదురు చూడకుండా పెద్ద పెద్ద అడుగులతో కోపంగా లోపలికి వెళ్ళిపోతున్న అభిని చూసి ఆగు అభి అని అపర్ణ పిలుస్తూ ఉండగానే హారతి పళ్ళాన్ని చేత్తో ఎగరగొట్టి తిన్నగా వెళ్ళి తన గదిలో షవర్ కింద నించున్నాడు. సియా సారీమా, ఇలారా అని అపర్ణ లోపలికి తీసుకువచ్చి నువ్వు రేపటి నుంచి అభి గదిలోకి వెళుదువుగాని ఈ రోజుకి ఈ రూంలో ఉండమని వేరే రూమ్ చూపించింది. ఒక తల్లిగా కొడుకు ప్రవర్తనని సరిదిద్దలేకపోతున్నందుకు బాధనిపించింది అపర్ణకి. పెళ్ళైన మొదటి రోజే ఇలా అయిందేంటని మనసులో బాధపడి ఎటూ నిర్ణయించుకోలేని సియా మౌనంగా తలుపులు మూసుకుంది. పర్ణికని ఫ్లైట్ ఎక్కించి గోవర్ధన్ బాయ్ చెప్పి వెనక్కి తిరిగి అభికి పంపించమని చెప్పిన బొకే వైపు రేపు నైట్కి డెలివరీ ఇవ్వమని చెప్పి అడ్రస్ రాసిచ్చి ఫ్రమ్ అడ్రస్ రాయకుండా నేరుగా హాస్పిటల్కి వచ్చేశాడు. గోవర్ధన్ కోసమే ఎదురుచూస్తున్నట్టు ఎంట్రన్స్లోనే నిలబడి ఎక్కడికి వెళ్ళిపోయావురా, నీకోసం వెయిట్ చేస్తున్నాను, పరి ఏది అని అడిగాడు తపస్వి. పర్ణికను ఫ్లైట్ ఎక్కించి వస్తున్నా అని కపిల వైపు చూశాడు. నేనేం చెప్పలేదన్నట్టు సైగ చేసింది కపిల. ఆంటీకి ఎలా ఉంది, మళ్ళీ డాక్టర్ ఏమైనా చెప్పాడా అని అడిగాడు గోవర్ధన్. ఆలం సమాధానం చెప్పలేదు. నీ చేతిలో ఉన్న బొకే ఎవరిది, ఎవరిచ్చారు అని ఆలం అడుగుతుంటే మర్చిపోయాన్రా, ఇది పర్ణిక ఆంటీ కోసం ఇచ్చింది అని చేతిలో పెట్టాడు. దానిని అపురూపంగా అందుకున్నాడు. కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయదేంట్రా అన్నాడు. బాబు, నీ పిల్లకు వచ్చిన భయం లేదు, హ్యాపీగా 2 అవర్స్ పోయాక దిగిపోతుంది, అప్పుడు తనే చేసి మాట్లాడుతుందిలే అన్నాడు. పర్ణిక పంపించిన బొకేని ప్రేమగా తడుముతుంటే ఆ క్షణమే వెళ్ళి పర్ణికని తీసుకుని వచ్చేద్దామా అనిపించింది తపస్వికి. ఇక ఏం మాట్లాడకుండా కావేరి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒకసారి అమ్మను చూసుకున్నాక ప్రశాంతంగా కూర్చున్నాడు. నిన్న ఇదే టైంకి మనసంతా ఎంత గందరగోళంగా ఉందో, తుఫాన్లో నావలా అల్లకల్లోలం అయిపోయింది. పరి వచ్చాక కొంచెం ధైర్యం వచ్చింది. చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు పరి? పక్కనే ఉంచిన బొకేని చూసి ఇప్పుడు అమ్మకి నిన్ను చూపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో తెలుసా? మళ్ళీ ఎప్పుడు కలుస్తాం మనం? కళ్ళు మూసుకున్నా పర్ణిక ఆలోచనలే. కాల్ చేయమా, వెయిట్ చేస్తున్నా అనుకున్నాడు మనసులో. ఒరే తపస్వి, డాక్టర్ పిలుస్తున్నాడు రా, రా ఒకసారి అని గోవర్ధన్ పిలుస్తుంటే అనిరుద్ తలుపుకు వచ్చి కంగారుగా పరుగు తీశాడు. ఏం జరిగింది, అనిరుద్కి ఎలా ఉంది అన్నాడు. సార్, పేషెంటు ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడు అన్నాడు డాక్టర్. ఓ my goodness, నిజమా? Thank God అన్నాడు. పర్ణిక శ్రీనగర్లో ఫ్లైట్ దిగి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.